భారత ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఇండియా కూటమి బి సుదర్శన్ రెడ్డిని ప్రకటించింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, రెండు రాష్ట్రాల నుంచి వెళ్ళి ప్రాంతాలతో పార్టీలతో సంబంధం లేకుండా మన తెలుగు వ్యక్తి కాబట్టి ఎంపీలందరూ ఇతనికే ఓటు వేసి ఇతన్నే గెలిపించాలి, ఉపరాష్ట్రపతి అయ్యేటట్టు చేయాలని చెప్పేసి ఒక ప్రకటన చేయడం జరిగింది. దాని గురించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాయకులతో ఆల్రెడీ సంప్రదింపులు కూడా జరిపినట్టు తెలిసింది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అటు జనసేన కావచ్చు, లేదంటే టీడీపీ కావచ్చు, అది బీజేపీకి అక్కడ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి దాదాపుగా వాళ్ళకే సపోర్ట్ ఇచ్చే ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ కూడా దాదాపు ఇక్కడ పార్టీలనేది కూడా అదే చెప్పినట్టు తెలిసింది. కాకపోతే దీనికి ఎవరైతే కొంతమంది పత్రికా విలేకరులు కావచ్చు, మీడియాకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, KTR ను ఇదే ప్రశ్న అడిగితే, సో రేవంత్ రెడ్డి ఏదైతే తెలుగు వాళ్ళందరూ బి సుదర్శన్ రెడ్డికే ఓటేయాలని చెప్పేసి అంటున్నారో దాని గురించి మీరు ఏం చెప్తారు అంటే, KTR ఏమంటున్నారంటే, ఈ కాంగ్రెస్ కావచ్చు లేదంటే బీజేపీ కావచ్చు, ఇవి రెండు ఢిల్లీ పార్టీలు, ఇవి రెండు దొందు దొందే, దేని వల్ల కూడా తెలంగాణ రాష్ట్రానికి ఏ మాత్రం ప్రయోజనం లేదు, వాటి స్వలాభం కోసం అవి ఏదో చేస్తున్నాయి తప్పించి తెలంగాణకైతే పెద్ద వచ్చిన లాభం ఏం లేదు. సో ఇంకొకటి ఏంటంటే, రేవంత్ రెడ్డి ఎవరినైతే చెప్పిండో మేము అసలు అతనికి ఓటే వేయము అని చెప్పి ఇంకొక వాదనను తెరపైకి తీసుకొచ్చిండు. ఇంకొకటి ఏమంటున్నాడంటే, ఇంతలా బీసీల కోసం మేము కొట్లాడుతున్నామని చెప్పి 42% రిజర్వేషన్ అని ఢిల్లీ దగ్గర హంగామా చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు, సో మరి ఇదే ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా బీసీ క్యాండిడేట్ ను ఎందుకు నిలబెట్టలేదు, ఎందుకు బీసీ క్యాండిడేట్ ను ఇక్కడ నుంచి వెళ్ళి ఎలక్ట్ చేసుకోవాలని చెప్పేసి అధిష్టానంతో మాట్లాడలేదు అని ఒక కొత్త వాదన అయితే బయటకు తీసుకొచ్చిండు. సో ఎందుకంటే ప్రతిసారి రేవంత్ రెడ్డి అక్కడ అధిష్టానంలో ఉన్న వాళ్ళ మెప్పు కోసం ఏదో చేయడానికి ప్రయత్నిస్తారు కాబట్టి, కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మెప్పు కోసం ప్రయత్నించట్లేదు అనేది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి KTR వాదన. సో ఇంకొకటి ఏమంటుండంటే, ఏదైతే ఈ ఉపరాష్ట్రపతికి సంబంధించి ఎవరైతే తెలంగాణ రాష్ట్రానికి 2 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తీసుకొస్తారో అదే అభ్యర్థికి మేము ఓటేస్తామని చెప్పేసి అంటుండ్రు. సో ఈ యూరియా సంగతి మరి ఎందుకు వచ్చింది దీంట్లోకి అంటే, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో రైతులు అర్ధరాత్రి నుంచి మరి ఏదైతే వ్యవసాయ మార్కెట్లు ఉంటాయో సో అక్కడ ఎరువుల కోసం లైన్ల తరబడి, గంటల తరబడి లైన్లో నిలబడుతున్నారు. అయినా కూడా వాళ్లకు ఒక బస్తా 2 బస్తాలు యూరియా దొరకలేని పరిస్థితి. గతంలో కూడా రైతు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసినా కూడా రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎంతైతే భూములు ఉన్నాయో, ఎంతైతే సాగు భూమి ఉందో వాటికి తగినంత యూరియా మన దగ్గర ఉంది. సో ఖచ్చితంగా అధికారులు అవి పంపిణీ చేయడం జరుగుతుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండేయని ఆ మధ్య కాలంలో అంటే దాదాపు ఒక నెల కింద, నెల 2 నెలల కిందనే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా రైతుల సమస్యల పైన అక్కడ అధికారులు స్పందించినట్టు కానీ, లేదంటే పూర్తి స్థాయిలో వాళ్ళకు కావాల్సిన యూరియా బస్తాలు అందినటువంటి సిచ్యువేషన్ అయితే లేదు. సో ఎందుకు ఈ విధంగా జరుగుతుందని రైతులందరూ చాలా వాపోతున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూడొచ్చు. ప్రభుత్వానికి అసలు సాగు అవుతున్నటువంటి భూమి ఎంత, ఏ పంటలు వేస్తున్నారు, దానికి తగినటువంటి ఈ యూరియా ఎంత అవసరం పడుతుందని కనీసమైనటువంటి అవగాహన లేనటువంటి ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తలు తీసుకోకుండా ఇప్పుడు రైతులను ఇబ్బందులకు గురి చేస్తుందని చాలా మంది రైతులు వాపోతున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ ఈ యూరియా సంబంధించినటువంటి అంశాన్ని దీంట్లోకి తీసుకురావడం జరిగింది. సో ఇంకోటి ఏమంటున్నంటే, ఇదే బీసీల కోసం కొట్లాడినావు కదా, అది ఎందుకు బీసీ క్యాండిడేట్ ను నిలబెట్టే ప్రయత్నం చేయలేదు? ఏ ఆర్ కృష్ణయ్యను లేకపోతే ఏ కంచె ఐలయ్యను లేకపోతే చాలా మంది బీసీ క్యాండిడేట్లు ఉన్నారు, జాతీయ స్థాయిలో చాలా పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళని ఎందుకు నువ్వు ప్రపోజ్ చేయలేదు, వాళ్ళని ఎందుకు అక్కడికి పంపించే ప్రయత్నం చేయలేదు అని చెప్పేసి కేటీఆర్ నిన్న మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి అంశం పైన సో మరి ఎవరు ఇప్పుడున్నటువంటి ఇండియా కూటమి ఒకరిని ప్రకటించింది, ఇండియా కూటమి ఇంకొకరిని ప్రకటించింది. సో ఎవరైతే బాగుంటది అనేది మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.